సూర్యారావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుల్ని. ఈ నెల 12వ తేదీన దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా సిఐటియు ఆధ్వర్యాన ఆ సమ్మె కార్యక్రమాన్ని జయప్రదం కోసం ఈరోజు యాత్రగా ఈ లింగపాలెం రావడం జరిగింది. మరి ఏదైతే మోడీ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారో దాని ద్వారా సమ్మె హక్కు కానీ, వేతనం అడిగే హక్కు కానీ, అలాగే సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసే హక్కుని అన్నీ ఏదైతే అన్నీ రద్దు అయిపోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా దీనివల్ల మధ్యతరగతి ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ కూడా ఈ రోజున నష్టపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ లేబర్ కోడ్ని రద్దు చేయాలని, అలాగే దీనికి అనుగుణంగా ఈ సమ్మెను మద్దతుగా సంయుక్త కిసాన్ మోర్చా కూడా ఏదైతే గతంలో సమ్మె వాళ్ళు ఢిల్లీ పోరాటం చేశారు సంవత్సరంన్నర, ఆ పోరాటం సందర్భంగా రైతాంగ చట్టాలను మూడింటిని రద్దు చేసుకుని భవిష్యత్తులో గిట్టుబాటు ధర చట్టం చేస్తామని చెప్పారు. ఈ రోజుకి దాన్ని ఏ రకమైన చట్టం చేయలేదు. కాబట్టి ఆ సంయుక్త కిసాన్ మోర్చా కూడా ఈ సందర్భంగా సమ్మెలోకి వస్తూ ఉంది. మరో పక్క వ్యవసాయ కార్మికులు కూడా గ్రామీణ పేదలకు ఏదైతే బాగా ఉపయోగపడే చట్టంగా ఉందో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, ఆ చట్టాన్ని రద్దు చేసి విబిజి రామ్జీ పథకాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాలు 40% భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని 40% భరించడమే కాకుండా 100% ముందు రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టాకే కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తామని ఆ చట్టంలో పేర్కొంది. కాబట్టి ఇది రాష్ట్రాల మీద కూడా ఆర్థిక భారాన్ని మోపే కార్యక్రమం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాలను వ్యతిరేకించాలి. అలాగే మిగిలిన ప్రజానీకం ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకునే దానికోసం పాత చట్టం పునరుద్ధరించాలని గ్రామీణ ప్రజానీకం కూడా ఈ సమ్మెలో పాల్గొంటామని తెలియజేయడం జరిగింది. అందుచేత ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిఐటియుగా కోరుతా ఉన్నాం. అటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈ రోజున మోడీ ప్రభుత్వం మొత్తం దేశం యొక్క రైతాంగానికి కానీ, కార్మికులకు కానీ, ఇతర వ్యవసాయ కార్మికులకు కానీ, అనేక రంగాల్లో పనిచేస్తున్న వివిధ రంగాల పేదలకు కానీ ఏ రకంగా ఉపయోగపడని విధంగా కేవలం కొద్ది మంది అధిక ధనవంతులకు మాత్రమే ఉపయోగపడే విధంగా కాకులు కొట్టి గద్దలకు వేసే పథకం కింద కాకుండా కాకులు కొట్టి రాబందులకు వేసే పథకాన్ని అమలు చేస్తారు.
సోదరిమణులారా, ఈ రోజు ఈ గ్రీన్ యాత్ర రావడానికి కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ ని ఏర్పాటు చేసి పేదలకున్న కార్మిక చట్టాలని దిగజార్చడానికి చూస్తుంది. ఈ రోజు నాడు అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్స్, వివోఏలు, అలాగే చీఫ్ అనేక విధాలుగా కష్టాలు పడుతున్నారు. కనీసం ఒక కుటుంబం ఒక హెడ్ బ్రతకాలంటే 20,000 ప్రభుత్వ రూల్ ప్రకారం 26,000 కుటుంబానికి ఇవ్వాలని పోరాడుతున్నాం ఎప్పటి నుంచో. 10 సంవత్సరాల బట్టి అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వడం లేదు. లేదా వాళ్ళకి వరకు మాత్రం 8 గంటల నుంచి 12 గంటలకు పెంచుతుందంట. కానీ ఈ చట్టం రావడం వల్ల మనం ప్రభుత్వాన్ని నిలబెట్టే ఆస్కారం కూడా ఉండదు. కనీసం మనం రోడ్డు అడగడానికి కూడా సరిపోదు. ఈ చట్టం వల్ల ప్రజలకు ఏమీ ఒరిగేది ఏమీ లేదు. ప్రభుత్వానికి, అధికారులకు, అలాగే పెట్టుబడిదారులకు మాత్రమే ఈ లేబర్ కోడ్ వల్ల ఉపయోగం ఉంటుంది. ఈ లేబర్ కోడ్ వలన లేబర్కి, కార్మికులకి ఏమీ కలిసి రాదు. అదేవిధంగా ఈ రోజు నాడు ప్రభుత్వం ఏదన్నా స్కీమ్ తీసుకోవాలంటే ఓటీపీలు పెడుతుంది. ఓటీపీల వల్ల ప్రజలకు ఏమైనా కలిసి వచ్చేది ఏమీ లేదు. ఆ ఓటీపీకి బ్యాలెన్స్ చేసుకోవాలన్నా ప్రజలకి 300 రూపాయలు మినిమం బ్యాలెన్స్ చేస్తే కానీ ఆ ఓటీపీ రావట్లేదు. ప్రభుత్వం ఈ విధంగా అనేక విధములుగా ప్రజల్ని కొల్లగొడుతుంది. ఇది మాత్రం ప్రజలు అరికట్టకపోతే ఇంకా ఇంకా ప్రజలకి, కార్మికులకి చాలా నష్టం కలిగించే పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉన్నాయి. లేబర్ కోడ్స్ వల్ల ప్రజలకి ఏమాత్రం కలిసి రాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.